Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో పెన్షనర్ల కమ్యూటేషన్పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు, పెన్షనర్లకు ఇక పండగే అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పెన్షనర్లకు సంబంధించి ఒక తాజా సమాచారం అనేది మనకి రావటం జరిగింది. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నట్లయితే ఈ వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి మిత్రులారా. A historical judgment by Supreme Court register government employees commuted pension recovery period which has huge benefit. Those government employees who have commuted their pension with a recovery period of 15 years అంటే 180 months, there is a good news for them that now the recovery will be only up to 10 years and 8 months, 128 months, detailed as under. CWP number 2490 and 8222 of 2024 has resulted in a historic judgment for a central government employees and their families. The commuted values of pension availed during retirement is restored after 15 years. This period was calculated based on prevailing interest rates, which was 12%. However, the interest rates have since been falling and is currently around 7%. So, Sri Jindal, retired secretary, calculated the recovery of commuted value of pension and found that the entire amount was recovered in 10 years and 8 months, whereas full pension was being restored only in 15 years, leading to financial loss to the concerned pensioners. As per CWP filed above, the Honorable Court has stayed recovery of commuted value of pension beyond 128 months against the present 180 months. This is a historical judgment. The same rules as well as judgment also applicable to the state government employees. Hence, I brought it to the notice of concerned state pensioners as an office bearers to get the same order by quoting the Supreme Court judgment for our state government pensioners too. అంటే మిత్రులారా, దీని దీన్ని ఒకసారి మనం కనుక పరిశీలించినట్లయితే, సుప్రీంకోర్టు అనేది ఎంప్లాయర్స్ కమిటెడ్ వాల్యూపై, అంటే కమిటెడ్ చేసుకున్నటువంటి అమౌంట్ పైన రికవరీ చేసే దాని గురించి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు అనేది ఇవ్వటం జరిగింది. ఆ తీర్పులో సారాంశం ఏమిటంటే, ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే వారి యొక్క పెన్షన్ కమిటెడ్ చేసుకుంటున్నారో వారికి రికవరీ అనేది 15 సంవత్సరాలు అనగా 180 నెలలు వారి యొక్క పెన్షన్లో రికవరీ చేయటం జరుగుతూ ఉండేది. అయితే ప్రజెంట్ రికవరీ అనేది 128 నెలలు మాత్రమే చేయాలి. ఎందుకనంటే 10 సంవత్సరాల 8 నెలలు మాత్రమే చేయాలి అని మనకి ఈ యొక్క కోర్టు తీర్పుని ఇవ్వటం జరిగింది. ఎందుకు అంటే కోర్టులో ఫైల్ నెంబరు 2490 అండ్ 8222 ఆ యొక్క అప్పీల్ చేసినటువంటి ఆ ఫైల్ నెంబరు 2024 రిజల్ట్ అనేది ఇవ్వటం జరిగింది. ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు అనేది ఇవ్వటం జరిగింది ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మరి పెన్షనర్ ఫ్యామిలీస్కి సంబంధించి. ఆ తీర్పులు ఏమని ఇచ్చారంటే, the committed value అనేది మనం 15 సంవత్సరాలు రికవరీ చేస్తూ ఉన్నాము. అయితే ఈ రికవరీ అనేది ఏ బేస్ చేసుకొని రికవరీ చేస్తున్నారంటే, ఇప్పటి వరకు కూడా మనకి ఇంట్రెస్ట్ రేట్ 12% బేస్ చేసుకొని రికవరీ చేయటం జరిగింది. అంటే మనకు కమిటెడ్ చేసుకున్నటువంటి అమౌంట్కి 12% ఇంట్రెస్ట్ రేటు క్యాలిక్యులేషన్ చేసి దాన్ని సమభాగాలుగా 15 నెలలకి సమభాగాలుగా చేసి మన కాడి నుంచి రికవరీ చేస్తుండేవారు. అయితే ఇప్పుడు ఆ 12% ఇంట్రెస్ట్ రేట్ అనేది 7%కి తగ్గింది ఇంట్రెస్ట్ రేటు. కాబట్టి ఈ తగ్గినటువంటి 7% ఇంట్రెస్ట్ రేటు ప్రకారము ఇప్పుడు మనకు రికవరీ 10 సంవత్సరాల 8 నెలలకు మాత్రమే తీసుకోవాలి. కానీ 15 సంవత్సరాలు తీసుకుంటున్నారు. కాబట్టి కోర్టు ఏం చెప్పిందంటే, 128 నెలలు అంటే 10 సంవత్సరాల 8 నెలలకు మాత్రమే తీసుకోండి, తర్వాత మాత్రము తీసుకోకుండా స్టే విధించడం అనేది జరిగింది. కాబట్టి ఈ స్టే ఇచ్చినారు కాబట్టి ఇక నుంచి మనకి 128 నెలలు మాత్రమే రికవరీ చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రూల్స్ అనేది సుప్రీంకోర్టు ఇచ్చినప్పటికీ, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ కేసు వేసినప్పటికీ సేమ్ రూల్ అనేది స్టేట్ పెన్షనర్స్ కూడా వర్తిస్తుంది. కాబట్టి ఈ కాపీ అనేది కూడా మిగతా వాళ్ళకు కూడా పంపించడం జరుగుతుంది అనేది దీని యొక్క ఉద్దేశం మిత్రులారా. కాబట్టి పెన్షనర్లు అందరికీ కూడా ఇదొక పండగ లాంటి వార్తేనని చెప్పి చెప్పుకోవచ్చు.